మన జీవితంలో మనకి 40 ఏళ్ళు వచ్చాయి అంటే అది మనకు కీలకమైన దశ. ఈ వయసులో మనం కొద్దిగా మానసిక పరిణితి సాధించి పెద్దవాళ్ళుగా మారుతున్న దశ. ఈ దశలో భార్యాభర్తల బంధం కొన్నిసార్లు కీలకమైన మలుపు తీసుకుంటూ ఉంటుంది. 20 ఏళ్ల వయసులో మన ప్రేమకి రెక్కలుంటాయి, మన కళ్ళకి కలలుంటాయి. అలా 20 ఏళ్ల వయసులో ప్రేమతో ఎగిరిన రెక్కలు 30 ఏళ్ల వయసులో బాధ్యతలకి బందీలుగా ఉండిపోతాయి. 30 ఏళ్ల వయసులో అలా ఉన్న ప్రేమ 40 ఏళ్ళు వచ్చేసరికి ఆ ప్రేమ కొద్దిగా మసకబారుతుంది. ఇద్దరిలో కూడా ఏదో తెలియని వెలితి ఇద్దరినీ వెంటాడుతూ ఉంటుంది. మన పిల్లలు కొద్దిగా పెద్దవారవుతారు. వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. మన పనిలో కూడా స్థిరత్వం వస్తుంది. ఆర్థికంగా కూడా కొద్దిగా స్థిరత్వం వస్తుంది. కానీ ఈ వయసులోనే బంధాలు కొద్దిగా నిర్లక్ష్యానికి గురవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మగవారిని గురించి చెప్పాలి అంటే 40-45 ఏళ్ళు దాటాయంటే అతనికి జీవితంపై కొద్దిగా నిరాసక్తత ఏర్పడుతూ ఉంటుంది. మానసిక ఉత్సాహం తగ్గుతుంది. ఇంకేముందులే, మనం 50కి దగ్గర పడుతున్నాం అని ఒక రకమైన వైరాగ్య భావన వాళ్ళ మనసుని చుట్టుముట్టుతుంది. ఇంకా చెప్పాలి అంటే డబ్బుపై కోరిక పెరిగి బంధాలపై మక్కువ తగ్గుతుంది. ఎందుకంటే అప్పటి వరకు సంపాదించిన డబ్బుని ఆనందంగా ఖర్చు చేయలేడు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఉన్న ఆ కాస్త యవ్వనాన్ని కూడా డబ్బు సంపాదనకే వినియోగిస్తూ ఉంటాడు. కాబట్టి అతను తనతో పాటు ఒకరు తోడున్నారు, తన ప్రతి కష్టంలో, తన ప్రతి అవసరంలో తనకు తోడున్నారు. వాళ్ళని మనం గుర్తుంచుకోవాల్సిన బాధ్యత ఉంది, గుర్తించవలసిన బాధ్యత ఉంది అనే విషయాన్ని పూర్తిగా మర్చిపోతాడు. కాబట్టి ఇక్కడ భార్య కొంచెం నిర్లక్ష్యానికి గురి కాబడుతుంది. కానీ ఆడవారి విషయం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంటుంది. ఆమె 20 ఏళ్ల వయసులో తను పడ్డ బాధ, తను చూసిన కష్టం ఆధారంగా రాటుదేలి తను కొంచెం మానసిక పరిణితి సాధిస్తుంది. ఈ మెచ్యూరిటీ వలన ఆమె మనసు మరింత ప్రశాంతంగా, మరింత ధైర్యంగా మారుతుంది. అప్పుడు తన భావాలను వ్యక్తం చేయగల నేర్పరితనం, అవసరమైతే ఎదిరించగల సత్తాని నేర్చుకుంటుంది. ఎందుకంటే పిల్లల కోసం పనిచేసే పనిభారం తగ్గుతుంది, కొంచెం ఖాళీ సమయం ఆమెకంటూ దొరుకుతుంది. కాబట్టి 40 ఏళ్ల వయసులో స్త్రీ మనసు యుక్త వయసులో కంటే ఎక్కువగా స్పందించడం మొదలవుతుంది.
కానీ ఆ సమయంలో మగవాడి ఆలోచనలు మాత్రం డబ్బు, కెరియర్, పిల్లల చదువులు ఇలాంటి వాటి చుట్టూ తీరిక లేకుండా తన మనసు మొత్తం వాటి చుట్టూనే తిరుగుతుంది. కాబట్టి తన భార్యలో మార్పు వచ్చిందనే విషయాన్ని కానీ, తనలో మార్పు వచ్చిందనే విషయాన్ని కానీ అసలు గుర్తించలేడు. కానీ ఆమె మనసులో నిద్రిస్తున్న యవ్వనం మెల్లగా మేల్కొంటుంది. కానీ మగవాడు ఆ దశలో మౌనంగా మారిపోతాడు. విచిత్రం ఏమిటంటే ఆ దశలో ఆమె మాట్లాడాలి అనుకుంటుంది. ఇది ఇద్దరి జీవితానికి ఒక రకమైన మలుపు. ఇది మగవాడికి విరామం కావాల్సిన వయస్సు, స్త్రీకి అది తనను తాను కనుగొనాలని, తన వల్ల తాను గుర్తింపు పొందాలని ఆరాటపడే వయసు. ఈ రెండు కలవనప్పుడు బంధం మెల్లగా దూరమవుతూ ఉంటుంది. ఇక్కడ ఇద్దరి మధ్యలో మౌనం మొదలవుతూ ఉంటుంది. మాటలు తగ్గిపోతాయి. ఇద్దరి మధ్యన దూరం పెరుగుతుంది. ఆమె కోరుకుంటుంది తన కోసం కొంచెం సమయం ఇవ్వమని. అతను కోరుకుంటాడు ఇంట్లోకి వస్తే కొద్దిగా శాంతి ప్రసాదించమని, మనశ్శాంతిగా ఉండనివ్వమని. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఇద్దరు ఎదుటివారి మాటలను వినడం మర్చిపోతారు. అప్పుడు ఇద్దరూ మౌనంగా జీవిస్తారు. వాళ్ళ మధ్యలో మాటలేముండవు. కానీ ఇద్దరి మనసులో తుఫానులా ఒక అలజడి ఉంటుంది. అతడు అనుకుంటాడు ఆమె మారిపోయింది అని, ఆమె అనుకుంటుంది అతడు మారిపోయాడని. కానీ ఇద్దరూ మారిపోయారు. అప్పుడు ఎవరి కోణంలో వాళ్ళు, ఎవరికి వాళ్ళు వాళ్ళమే కరెక్ట్గా ఉన్నట్టుగా భావించుకుంటారు. ఈ దశలో చాలా బంధాలు తెగిపోతూ ఉంటాయి. ఇది ఏ ఒక్కరి ప్రాబ్లమో, ఏ ఒక్క జంట కథనో కాదు. సమాజంలో చాలా జంటల కథ ఇదే. ఒకరికొకరు దూరమై కొందరు జీవిస్తుంటారు. ఒకే ఇంట్లో ఉంటూ వేరువేరు లోకాల్లో కొందరు జీవిస్తూ ఉంటారు. మన సమాజంలో ఇలాంటి జంటలు చాలానే ఉన్నాయి. కానీ బంధం విడిపోకూడదు అంటే మనం చిన్న చిన్న పనులు చేయాల్సి ఉంటుంది. ఒకరినొకరు వినాలి, ఏం చెప్తున్నారో అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. స్త్రీకి కావాల్సింది విలాసం కాదు, విలాసవంతమైన జీవితం కాదు, కొంచెం విలువతో కూడిన లాలన, ప్రేమ. మగవాడికి కావాల్సింది అందం కాదు, తన అలసటను దూరం చేయడానికి చిన్న పిల్లవాడిలా బుజ్జగించే ఆత్మీయత. ఇద్దరి మధ్యన ఒక్క చూపు, ఒక్క మాట, ఒక్క స్పర్శ, ఇవి భార్యాభర్తల బంధానికి మళ్ళీ బలాన్నిస్తాయి, బంధాన్ని గట్టిపరుస్తాయి. మన వయసు అనేది మన శరీరానికి సంబంధించిన అంశం, కానీ ప్రేమ అనేది మనసులోని ఒక రకమైన భావన. కాబట్టి మన మనసు బ్రతికి ఉంటే, మనసులోని ప్రేమ బతికి ఉంటే మన బంధం కూడా ఎప్పటికీ బ్రతికే ఉంటుంది. 40-50 ఏళ్ళ వయసు అనేది మన జీవితానికి ముగింపు దశ కాదు. మనం అర్థం చేసుకోగలిగితే అది మన జీవితానికి కొత్త ఆరంభం. ఎందుకంటే మనం అప్పుడే కొంచెం మానసిక పరిణతి సాధించి ఉంటాం కాబట్టి. ఈ వయసులో మన పిల్లలు మనపై ఆధారపడడం మాని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. కాబట్టి ఇద్దరికీ కొంచెం ఏకాంతం దొరుకుతుంది. కాబట్టి ఇద్దరు ఏకాంతంలో ఒకరినొకరు తెలుసుకోగలిగితే, ఒకరి మనసుని ఇంకొకరు చదవగలిగితే ఆ బంధం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. మనం 20 ఏళ్ళ వయసులో ఇచ్చిన ప్రేమలో సగం ఇవ్వండి, 20 ఏళ్ళ వయసులో ఇచ్చిన సమయంలో సగం ఇవ్వండి. అప్పుడు ఆ బంధం 20 ఏళ్ళ వయసులో ఉన్న బంధానికంటే రెండింతలు దృఢంగా ఉంటుంది. ఇలాంటి సమయంలో మనం సమాజానికి కొంత భయపడుతూ ఉంటాం. మనం అలా చేస్తే సమాజం ఆ వాడు పెళ్ళాం చాటు మగడులే, ఆ దీనికి ఏం తెలియదు, మొగడి దగ్గర బానిసలా పడి ఉంటుంది అని ఇలా మాట్లాడుతుంటారు అని. కానీ మనం సమాజం మాటల్ని అస్సలు పట్టించుకోవద్దు. అది సమాజం మన మీద వెళ్ళగక్కే ఒక రకమైన అసూయ మాత్రమే. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు జరిగిన దానికి మన జీవిత చరమాంకంలో, మన జీవితం చివర్లో ఎప్పుడో పశ్చాత్తాపడి లాభం లేదు. కాబట్టి ఇప్పుడే మీ మనసులో మీరు ఒక ప్రశ్న వేసుకోండి. నాతో జీవిస్తున్న మనిషి సంతోషంగా ఉన్నాడా అని ఒక్కసారి మీకు మీరు ప్రశ్నించుకోండి. ఎందుకంటే మనం సంపాదించిన డబ్బుని ఇక్కడ వదిలి వెళితే మననెవరు గుర్తుంచుకోరు. కానీ మనం ఒక మనిషికి ఇచ్చిన జ్ఞాపకాలతో మాత్రం ఆ మనిషిలో మనం జీవితాంతం జీవిస్తూ ఉంటాం. కాబట్టి ఒక మనిషికి తగినన్ని జ్ఞాపకాలను ఇచ్చే ప్రయత్నం చేయండి. అందుకే ఇప్పుడే ఇద్దరు ఎదురెదురుగా కూర్చోండి, మాట్లాడుకోండి, నవ్వుకోండి. ఎదుటివారు చెప్తున్నది నీకు తెలిసిందే అయినా, నువ్వు విన్నదే అయినా మళ్ళీ ఒక్కసారి ఓపికగా విను. ఎందుకంటే ప్రేమ అనేది వయసుతో పాటు తగ్గదు. మన మనసు మూసుకున్నప్పుడు మాత్రమే మన ప్రేమ తగ్గిపోతుంది. కాబట్టి ఎదుటి వాళ్ళు చెప్పేది నీ మనసు తెరిచి ఒక్కసారి విని చూడు. మనం ఇచ్చిన ప్రేమ వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది, ఎప్పటికీ వాళ్ళ హృదయంలో నిలిచిపోతుంది.